అవర్ వైసీపీ హయాంలో జరిగిన అతిపెద్ద స్కామ్ ఏదంటే లిక్కర్ స్కామ్ మరి ఆ లిక్కర్ స్కామ్ లో వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది కూడా మనం చూస్తూనే ఉన్నాం ఈ అరెస్ట్ జరుగుతున్న నేపథ్యంలో విడతల రజని అసలు లిక్కర్ స్కామ్ లేదు వైసీపీ హయాంలో అన ఘాట్ వ్యాఖ్యలు చేస్తుంది మరి ఎందుకు అరెస్ట్ అవుతున్నారు ఒక్కొక్కరు ఇలాంటివన్నీ తెలుసుకోబోయే స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అశోక్ గారు నమస్కారం నమస్తే లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ నేతలు అరెస్ట్ అవుతుంది మనం చూస్తున్నాం మరి ముఖ్యంగా నిన్న మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యింది అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో విడతల రజని అసలు వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ జరగలేదన్న వ్యాఖ్యలు చేస్తుంది అసలు స్కామే లేదని ఎలా చూడాలి అసలు ఎంత తింటామో అంత అరగాల్సిందే తప్పదు అరిగే వరకు ఇప్పుడు ఏదో చికెన్ బిర్యానీ అనో ఎవడో పెడుతున్నాడనో ఇష్టానుసారం తినేస్తే ఖచ్చితంగా అంటే ఇంకొక పూట అన్నం తినాలన్నా లేదా ఆరోగ్యం బాగున్నాలన్నా అది హండ్రెడ్ పర్సెంట్ అరగాల్సిందే ఆ యాంగిలో నేను చెప్పేది ఏంటంటే ఇదే విడదల రజని గతంలో మంత్రిగా పనిచేసింది మంత్రిగా పనిచేసినప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ఏమైందండి ఇప్పుడు ఏమైంది మళ్ళీ చెప్తున్నా ఇప్పుడు ఏమైంది ఎందుకంటే నాకు ఆ పిక్చరైజేషన్ కనిపించి ఇన్నిసార్లు నేను దాన్ని ఎంజాయ్ చేస్తా మాట్లాడుతున్నాం ఎంజాయ్ అంటే ఆవిడేదో బాధపడితే ఇబ్బంది ఈ మాదిరి ఎంజాయ్ చేయటం అని కాదు అదే స్టోన్ క్రషర్ బాలాజీ గారు ఎవరైతే ఉన్నారు బాలాజీ స్టోన్ క్రషర్ ఆ చలపతి గారు ఆయనకు సంబంధించిన వ్యవహారంలో రెండు కోట్లు కొట్టేసి ఆ ఇరవై లక్షలు వాళ్ళ అనున్యాయులకి ఒక పది లక్షలు వాళ్ళ ఒక పది లక్షలు ఆయన జాస్వాణ్య ఆయనకి ఇచ్చి ఏ విధంగా చేసినా మనం చూసాము ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం క్లారిటీగా ఆ డబ్బు ట్రాన్స్ఫర్ ఏ విధంగా జరిగింది అని చెప్పి దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నంలో ఉన్నారు క్లియర్ కట్గా అదే కసి కోపాలు అంటే అవి టైంలో జైల్లో ఉండిండు కాబట్టి వీ షుడ్ అప్రిషియేట్ బాబు గారు ఎందుకంటే ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉండదో అందరి హక్కులు కాపాడుతూ ఆ విధంగా ముందుకెళ్తున్నారు తప్పు చేసిన వాళ్ళు మాత్రం శిక్ష పడతారు అందుకు లేట్ అవుతాం ప్రాసెస్ ఇప్పుడు ఇందాక నేను స్టార్టింగ్లో అన్నిట్టు అరగాలి కదా ఫస్ట్ అంటన ఈవిడ మంత్రిగా పనిచేసింది కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో సీఎంగా ఉన్నప్పుడు ఎవరైతే ఎక్కువ తిన్నారో ఎవరైతే ఎక్కువ డబ్బు సంపాదించుకున్నారు ఎవరైతే ఆ ప్రభుత్వాన్ని ఆపులు చూసుకొని ఎంత అధికారం చలాయించారో ఈవిడిగా అయితే ఇంకా చెప్పాలని అవసరం లే వందో ఎన్నో బుల్లెట్లు మంచి వ్యవహారం కూడా మనం చూసాం ఎందుకంటే బలిష్టంగా పుష్టిగా తయారైపోయింది నేనంటా అది ఫిజికల్గా కాదండి అది డబ్బు పరంగా తయారైపోయింది పుష్టిగా కాబట్టి అది అరిగే వరకు అది కక్కే వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈవిని పీడిస్తానే ఉంటాడు పార్టీ ఒక లైన్ ఇచ్చింది అనుకో వాస్తవంగా ఇప్పుడు మీ పైన ఏదైనా ఒక బాధ్యత ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సిందే ఒక చోట జాబ్ చేసేటప్పుడైనా ఎక్కడైనా సరే వాళ్ళు చెప్పినట్టు మనం వినాల్సిందే తప్పదు అది వాస్తవం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హుకుం జారీ చేసినప్పుడు అందరికంటే ఫస్ట్ రియాక్ట్ అవ్వాల్సిన బాధ్యత ఈవిడిది ఇప్పుడు వేరే సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా వీడు మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి ఆవిడ పిక్చరైజేషన్ చూస్తే మనకు అర్థం అర్థమవుతుంది ఇప్పుడు నాకు నేను మాట్లాడేటప్పుడు ఒక మాట మాట్లాడుతున్నా ఈరోపు కనెక్షన్ వేరే కాడికి వస్తున్నా మళ్ళీ వీడి గురించి మాట్లాడుతున్నా నాకు ఎందుకంటే నా కళ్ళ ముందు ప్రాంప్టర్ ఏమీ లేదు చూసి చదివే వెసులుబాటులు నాకు వాళ్ళు లేవు ఈవిడికి ఏందంటే అదృష్టవంతురాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి స్క్రిప్ట్ని తాడేపల్లి నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని పొల్లు దప్పోకుండా క్లారిటీగా వితౌట్ ఎనీ కట్సు ఎదురుగా ప్రాంప్టరు కెమెరా అక్కడ ఉంటుంది ఆ కెమెరాను చూస్తూ ఏం చెప్తుందంటే అసలు అప్పుడు స్కామే లేదు అసలు ఏ విధంగా స్కామ్ అన్నట్టు సరే ఆవిడ చెప్పినటువంటి మాటలు తడబాటే లేకుండా క్లారిటీగా మధ్యలో అక్షరాలు తడబడినప్పుడు అసలు ఒక ఈ ఈవిడిగానే ఒక యాక్టర్ అంటే ఒక రేంజ్లో ఉండి అప్పుడు దాన్ని పుష్ అప్ చేసుకోవడానికి రెండు మూడు సార్లు కళ్ళు ఆర్చడం అప్పుడు ఆ అక్షరాలు మళ్ళీ చదవడం మళ్ళీ స్టార్ట్ చేసుకోవడం మహానటి అద్భుతంగా మాట్లాడింది సరే ఏదేమైనా కూడా ఆమె మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం ఈ వీడికి ఆ ధనుంజీ రెడ్డికి ఈ వీడికి ఆ కృష్ణమోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం ఏమంత ఎమోషన్ పడి అసలు ఈ వీడికి సంబంధం లేని ఏ వ్యవహారం ఇది అసలు వీడికి లెక్కర్ స్కామ్కి సంబంధమే లేదు ఒకవేళ ఆ వ్యవహారం ఉంటే ఆవిడ మాట్లాడనేది కాదు ఈ టైంకి ఆ లుక్అవుట్ నోటీసులు నిండు ఈ విదేశాలకు చెక్కేసిండు మనం చూసింటాం కదా ఇప్పుడు ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఇరవై మందిని ఆల్రెడీ విదేశాలకు బారిపేటిగా చేశాడు ఈ లిక్కర్స్ స్కామ్ ఊపు అందుకుంటుందా అన్నప్పుడే ఎందుకంటే వాళ్ళపైన లుక్అట్ నోటీసులు ఏవి లేవు వీడిపైన పైన ఆ ఏదైతే లెక్కర్ స్కామ్ పడగలేదని నేనైతే అనుకుంటున్నాను అందుకు ధైర్యంగా బా సూపర్ ఇదే కాదు వే స్కామ్ జరగలేదంట ఇదైతే అల్టిమేటు అంటే ఈడు కొడాల నానికి వత్తాస పలుకుతుంది ఆ ఇసుకాసురుడు మనం చూసాం అది దాదాపు రెండు వందల కోట్ల రూపాయల స్కామ్ అంతెందుకు ఆ పేరు నాని పేరుని కుటుంబం ఏమైతే చేసిందో పదివేల కుటుంబాలకు ఏదో మీకు స్థలం కలిగించామని చెప్పి అదొక వ్యవహారము అసలు వాళ్ళు యాడ్ నుంచి ఇన్స్పైర్ అయినారంటే ఈ వల్ల నేను వంశమోహన్ చేసినటువంటి విధానాల వల్ల ఆయన కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చాను అని చెప్పి ఓట్లు వేయించుకున్నాడు ఇవన్నీ మనం చూసాం అవన్నీ పెద్ద పెద్ద స్కామ్లు అవి ఆశామాషీ స్కామ్లు కాదు ఆ రాజంపేటలో అయితే దాదాపు నాలుగున్నర ఎకరా అది కబ్జా చేయడం అది స్కామే కాదు అసలు అంతెందుకు ఈ మిదున్నటి వాళ్ళ నాయన విన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన చేసినటువంటి స్కామ్ ఏది ఎక్కడ పడితే ఆడ మదనపల్లి మొత్తం మదనపల్లి చిత్తూరు జిల్లాలో ఎక్కడ పడితే ఆడ ల్యాండ్స్ కబ్జా చేసేయడం అసలు చెరువు పైన చెరువును పూడ్ చేసి స్కామ్ చేయడం అసలు అంతెందుకు తుడాలో అయితే మనం నాలుగు వందల నలభై కోట్లు స్కామ్ చేసాం ఆ తిరుపతి పరిసరాల్లో ప్రాంతాల్లో ఏదైనా మౌలిక సదుపాయాలు చేయాలి లేదా దేవుడికి సంబంధించిన ఏదైతే ఇది భక్తులకి పాలు నీళ్లు కలిగేయడం ఎన్ని చేయాలి తుడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దానికి సంబంధించి ఎన్ని లేకుండా నాలుగు వందల నలభై కోట్లు స్కామ్ చేసేసారు అవసరం లేని దానికి కూడా వెహికల్స్ కొన్నాడు ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇవన్నీ పిచ్చ పిచ్చ స్కామ్లు ఈవిడ ఎవరైనా అయినా నువ్వు రూపాయికి మాట్లాడారంటే నువ్వు పది రూపాయలు స్క్రిప్ట్ రాపించుకొని నువ్వు మిందేసుకొని మాట్లాడుతున్నావు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఉన్నటువంటి సంబంధం అంటే చెప్పింది ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బాగా నమ్ముతున్నారు అందుకే నన్ను కారులో ఎక్కించుకొని ఫ్రమ్ ద స్టార్టింగ్ అంటే ఏదంటే అంబటి రాంబాబు నియోజకవర్గంలో ఏదైతే సత్యనపల్లికి వెళ్ళొచ్చాడో ఆ రోజు టైర్ కింద పడినప్పుడు తాడేపల్లి ప్యాలెస్ మొదలు అక్కడ పోయే వరకు తిరుకొని వచ్చే వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నాను మాది ఆ రేంజు నేను ఆశ వ్యక్తిని కాదు సీఎం గారికి ముఖ్య అనుచరులని అని వైసీపీ కేడర్ మొత్తం ఒక మెసేజ్ కొట్టింది ఆవిడ తెలుసు కదా ఇంకా అంటే నా బలం అంత అని చెప్పి కాబట్టి ఈవిడ మీరు అన్నట్టు అల్టిమేట్ ఆ మాదిరి మాట్లాడటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు ఇప్పుడు కళ్ళు ఇప్పుడు ఆవిడన్నటువంటి మూడో మాట చాలా ట్రాన్స్పరెంట్గా చేసాము అని చెప్పి చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తే ఆ నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు లేకుండా ఉండాలంటే కేంద్ర పెద్దలు ఒక విధి విధానాలు ఆర్బీఐతో కూడా ఇన్వాల్వ్ అయ్యి పెద్ద పెద్ద సంస్థలతో ఇన్వాల్వ్ అయ్యి లెస్ ట్రాన్సాక్షన్స్ ఇంకా జరగకూడదని ఆడ రెట్టి పండ్లు జామ పండ్లు ద్రాక్ష అంతెందుకు రోడ్డుబడిగా మనకు ఊళ్ళో ఉన్నప్పుడు ఆ సమోసాలు పోవడం అమ్ముతా వచ్చారండి వాళ్ళు కూడా డబ్బులు ఏమైనా క్యాష్ లేదు ఫోన్పే అంటే ఎదు ఉండాలని చెప్పి చూపిస్తారు ఆగిరిగా పూలు పాడు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా ప్రతి కాడ కూడా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ఫోన్పేలు ఉన్నాయి ఇంత పెద్ద వ్యవహారంలో నువ్వు ఫోన్పేలు లేకుండా చేసినా ఉంటే నువ్వు గణాగనుడి జగన్ అని జగనన్న ఆ రకంగా పొగడాలి ఈ విడదల రజని ఈ డేటా ట్రాన్స్పరెన్సీ లేదు తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు పైచిలుకు ఇది క్యాష్లెస్ ట్రాన్సాక్షన్లో వాళ్ళు డబ్బు తీసుకున్నారంటే దాంట్లో ఎంత స్కామ్ ఉండదు ఇదొకటి ఇంకా వీళ్ళు కంప్లైంట్షన్ తగ్గిద్దాం అనుకునేది అంట ఎంత గొప్ప మాట చెప్పిందండి విడతల రజని తాగేవాళ్ళని తగ్గించేయాలంట ఇది మళ్ళీ చెప్తున్నా ఆవిడ చెప్పిందే జరిగింది తాగేవాళ్ళని తగ్గించేయాలని చెప్పి ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల మంది చచ్చిపోయినారు తాగేవాళ్ళని తగ్గిద్దామని జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది చిరాలని నిజమైపోయింది అందుకు ఆవిడ చెప్పిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు ఇంకా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచాలంట అది కూడా జరిగిపోయింది ఆడ పదిహేడు రూపాయలతో తయారు చేసేది నువ్వు మహా అంటే అల్టిమేట్ అంటే షాప్ వర్క్ వచ్చిన కాడికి ఏ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే దాన్ని రెండు వందల ఇరవై రెండు వందల యాభై రూపాయలు కమ్మి ప్రభుత్వం ఆదాయం కూడా పెంచేసావు అనేది ప్రభుత్వ ఆదాయం కంటే ముందు ఈ రేషన్ ఇచ్చి ద్వారా డబ్బులు కొట్టేసి ఇదంతా ఆదాయం ఏమో లాగు చేసి చూపిస్తావు ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఒకటి ఉంటుంది లైనిక్స్ లోను వాటిలోను మనం వాడే మెమరీ కార్డులు కానీ వీటిని అది కేవలం ఒక ఫోర్ జీబీ సిక్స్ జీబీ అయితే దాన్ని పుష్ అప్ చేసి ఎయిట్ జీబీ నైన్ జీబీగా చూపిస్తారు నీకేమో డిజిటల్లో ఒరే సెవెన్ జీబీ ఫుల్ అయిందా ఇంక టూ జీబీ అని ఉంటుంది జరిగిండే అది ఉండేది సిక్స్ జీబీలో అయితే కేవలం నువ్వు అప్పటికే ఫైవ్ జీబీ అట్లా వాడింటావు ఆ వన్ జీబీని టూ జీబీగా చూపెలుతుంది అట్లా ఈ లెక్కర్ స్కామ్లో మొత్తం అంతే వాపుని చూసి బల్పు చేశారు దాన్ని రెండు వందల ఇరవై రూపాయల్లో ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు వీళ్ళు ప్రభుత్వం చాదాయని గండి కొట్టి పక్క మార్గాలు పట్టి చేశారు ఈవిడి చెప్పింది అక్షర సత్యం ఇప్పుడు నేను అంటాను ఇక్కడ ఈవిడికి ఒక జాక్పాట్ ఒకటి చెప్పనా నువ్వు కేవలము ఆంధ్ర రాష్ట్రం అంత వచ్చాను అనుకో నువ్వు అనుకున్నావు ఆడేమో జగన్ అన్న ట్వీట్ ఇంగ్లీష్లో కొడుతున్నాడు అది కేంద్ర పెద్దల వరకు పోయింది అది అది కాస్త ఇంకా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి అప్పుడు నాలుగు వేల కోట్ల స్కాము ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంత సార్ సముద్రంలో ఒక నీటి బొట్టు అంతే సముద్రం అంత స్కామ్ ఆంధ్రాలో జరిగిందని చెప్పి ఆ రోజన్ని అదేనికే మన దేశంలో ప్రకమంలో చూసాం ఇప్పుడు నేషనల్ మీడియా మొత్తం కొద్దిమేర ఫోకస్ చేసినది ఆల్రెడీ కొన్ని ఆర్టికల్స్ పబ్లిష్ చేసినది ఎన్డీటీవీ కావచ్చు టైమ్స్ ఆఫ్ ఇండియా కావచ్చు రిపబ్లిక్ టీవీ కావచ్చు కొన్ని ఆర్టికల్స్ పబ్లిష్ చేసినది దానిపైన ప్రత్యేక కథనాలు చేస్తున్నారు గతంలో అండి ఎర్రమ్నాయుడు గారు బ్రతికున్నప్పుడు ఆయన నాగం జనార్దన్ రెడ్డి ఇంకొంతమంది అంతా ఒక యూనిట్గా ఏర్పడిపోయి గాలి జనార్దన్ రెడ్డికి ఇవాళ ఏడేళ్ళ పాటు జైలు శిక్ష పడింది అంటే కేవలం టీడీపీ చేసినటువంటి పోరాటమే ఇది ఖచ్చితంగా ఎందుకంటే ఆ బయారం గన్నులకు సంబంధించి మనం చూసాం కొద్దిమేర వాళ్ళకి వచ్చినటువంటి పర్మిషన్ని దాన్ని పూర్తిగా మిస్యూజ్ చేసి కింద కింద ఎంతో దూరం లోడ్ వేసుకొని కొన్ని జిల్లాలో అర్ధం జిల్లా అనంతపూర్కి సంబంధించి ఎత్తేసే రేంజ్లో గెలిపినారు వాళ్ళు అంత శక్తివంతులు అయిపోయినారు ఎవరన్నా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి పైకి చంద్రబాబు నాయుడు అనే వరకు వచ్చారు ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళు బలంగా ఉండారని చెప్పి ఇది అన్యాయం చేసేయడం అఖండ సినిమాలో ఉంటుంది కదా సేమ్ ఎగ్జాక్ట్లీ ఆ స్టైల్లో అది దేశం లెవెల్లో అందరు నాయకుల దృష్టికి తీసుకెళ్ళిపోవడం వల్ల అతనికి గాలి జనార్దన్ రెడ్డి అక్కడికి బ్రేకులు పడ్డాయి గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు రాజశేఖర రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఇదే లిక్కర్ స్కామ్ ని దేశవ్యాప్తంగా చూపించడం వల్ల వీళ్ళు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఇప్పుడు విడతల రజనీ చేసిన వ్యాఖ్యల్లో నాకే కాదు ఏపీ ప్రజల్లో కూడా అర్థం కావట్లేదు ఎందుకంటే వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ లేదని అంటుంది మరి ఎందుకు అరెస్ట్ అవుతున్నారు అదే నేను అంటాంది ఎగ్జాక్ట్ అక్కడికి వస్తున్నాను కేవలం విడదలజీనికి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదు దేశవ్యాప్తంగా సార్ లెక్కర్ స్కామ్ పెట్టా జరిగింది డబ్బులు ఇద్దో విదేశాలకి మాద్ర శిల్కం నీళ్ళ ద్వారా ట్రాన్స్ఫర్ అయినాయి అంతెందుకు పిఎల్ఆర్ కంపెనీకి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎవరైతే మన దగ్గర ఈ ఈ సీట్లోనే కూర్చుంటావుడో పార్లమెంట్లో ఆయన చేసినటువంటి స్కామ్ చూడండి సార్ ఆ డబ్బులు ఏ నించి పడినాయి నువ్వు చెప్పమంటే అది చెప్పలేకపోతున్నావు దీని ఒక్కదానికి సమాధానం చెప్పండి సార్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఎంపీలు జనసేన ఎంపీలు ఖచ్చితంగా అడుగుతారు దానికి నేను దగ్గర సమాధానం ఉండదు ఇప్పుడు ఒక కేవలం మధ్య అండి కొమ్మినండి శ్రీనివాస్ గారు ఆయన్ని అరెస్ట్ చేసినారు అని చెప్పి కోర్టులో ఆయనకి రిలీఫ్ వచ్చింది మాదిరి అరెస్టు వద్దబ్బా తప్పు అది ఇది ఏదో చెప్పింది కోర్టు కాబట్టి దాన్ని పోర్ట్రేట్ చేస్తూ ఈ టీడీపీ కూటమికి లేకుండా జనసేన కూటమికి మొట్టిక్కాయలు పడినాయి మొట్టిక్కాయలు పడినాయని అదే పని చేసాం కదా అదే కోర్టులో ఇప్పుడు వీళ్ళకు బెయిల్ ఇవ్వకుండా ఎందుకు నిరాకరిస్తున్నాయి అంటే నీకు కోర్టులపై నమ్మకం లేదా కోర్టు ఒక మాట చెప్పి నువ్వు అబద్ధం చెప్తానే ఉంటావా విడద్రజని అందుకు వీళ్ళంతరూ దేశం లెవెల్లో చూపిస్తారు ఆ రోజు ఎర్రనాయుడు వీళ్ళు తీసుకున్నటువంటి ఆ భయారం సంబంధించి ఈ విధంగా గ్రాండ్గా పద్ధతిగా స్టాండర్డ్గా దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఎంపీలు ముందు పెట్టేదానికి వీళ్ళు సిద్ధమైనారు వీళ్ళు వీళ్ళు అరిసరిసి వీళ్ళు మరింత ఎనర్జీ పుట్టించే విధంగా వీళ్ళు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు వీళ్ళు చూపించినప్పుడు రేపు వైసీపీ వాళ్ళు ఢిల్లీ పోయి మేము ధర్నా చేస్తామంటే అంటే పక్కకు వచ్చి పలికేవిడు కూడా ఒక్కడ కూడా ఉండడు కాబట్టి విడతల రజనీకి అతి త్వరలో ఇటువంటి జాక్పాట్ గిఫ్ట్లు లైఫ్ టైం ఏడానికి నాకు తెలిసి లుక్అట్ నోటీస్ ఏమో ఉన్నట్టున్నాయి లేకుండా ఈ టైంకి ఏమో విదేశాలు బారిపోయింది ఆడికి ఏమో శుభ్రంగా ఒక కంపెనీ వెయ్యి మంది ఆక అంట ప్రశాంతంగానే ఉండేది జగనాన్ని చెప్పే జగనాన్ని వదిలేసిపోయి ఉండేది తప్పక ఇక్కడ ఉండాలి అదండి విషయం సో ఇదంటే చూశారు కదా విడతల రజను చేసిన వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యలు ఎంతో దూరం బావు త్వరలోనే ఇంకా ఆమె మీద కూడా కేసులు నమోదవుతాయని కూడా మనకి ప్రజల నుంచి వస్తున్న స్పందన ఇది తర్వాత నెక్స్ట్ వీడియోలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం థ్యాంక్ యూ